హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి డిఎస్సి ఫస్ట్ మీ అందరి డౌట్ డిఎస్సి జరుగుతుందా లేదా అనేది దానికి చాలామంది ఇప్పటికే హైకోర్టు జడ్జి గారికి లెటరు లేఖ రాయడం జరిగింది. మీరు కూడా రాయండి. కనీసం నాలుగు నెలలు ఇప్పుడున్న డిఎస్సి సిలబస్కి నాలుగు నెలలు టైం కావాలనే రకంగా మీరు ఒక లెటరు ఫ్రమ్ మీ ఫ్రమ్ అడ్రస్సు to address ఏమో హైకోర్టు జడ్జి గారికి మీరు ప్రజెంట్ చేస్తూ లెటర్ రాయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి డిఎస్సి సిలబస్సు కనీసం న్యూస్ పేపర్లా చదివినా, అంటే వార్తల్లా చదివినా కూడా కనీసం చదవడానికి, అంటే కంఠస్థం చేయడానికి కాదు, గుర్తుపెట్టుకోవడానికి కాదు, రివిజన్ చేయడానికి కాదు, కే కేవలం న్యూస్ పేపర్లా చదవడానికే మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది ఇప్పుడున్నటువంటి సిలబస్ న్యూస్ పేపర్లా చదవడానికి. అటువంటిది ఎగ్జాముకి కేవలం ముప్పై రోజులు ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మరి ఎక్కడ మన ఎంతో మేధావులైన ఐఏఎస్ అధికారులు కూడా ఇలా చేయడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే డిఎస్సి సుమారు ఎన్ని టెక్స్ట్ బుక్లు చదవాలి, ఎన్ని ఎన్ని సబ్జెక్టులు చదవాలి అందరికీ తెలుసు. తెలిసినా కూడా ఇంత తక్కువ టైం ఇచ్చే ఇవ్వడం అనేది అది దాని వెనక ఉన్న రహస్యం ఏంటో అర్థం కావట్లేదు. ఒకసారి మన ప్రయత్నం మీ వంతు అయితే ప్రయత్నం చేయండి. మరి హైకోర్టు జడ్జి గారికి మీ వంతు లేఖ రాయండి. నెక్స్ట్ రెండోది, ఇప్పుడు సిలబస్ అనేది కొత్తదా పాతదనే డౌట్లో చాలామంది ఉన్నారు. మరి సిలబస్ జనరల్గా మొన్న టీవీ స్క్రోలింగ్లో ఏమిచ్చిందంటే ఏమొచ్చిందంటే రెండు వేల పద్దెనిమిది సిలబస్ ప్రకారమే అని చెప్పేసి తప్పుగా అక్కడ పడింది. అక్కడ రెండు వేల పద్దెనిమిది సిలబస్ బదులుగా ప్యాటర్న్ అనే పదం, ప్యాటర్న్ ప్యాటర్న్ అంటే స్ట్రక్చర్ అనమాట. అంటే ఏ సబ్జెక్ట్ ఎన్నెన్ని మార్కులు అనేది దాన్ని ప్యాటర్న్ అంటారు. సిలబస్ అంటే ఏమి చదవాలి అనేది సిలబస్. కాబట్టి అక్కడ ప్యాటర్న్ అనే పదానికి బదులుగా సిలబస్ అనే పదము తప్పుగా పడింది. మరి ఆ తప్పుని మీరు గుర్తిస్తారని నేను మీకు ఈ వీడియో మీకు చేయడం జరిగింది. మరి ఇక్కడ విషయం ఏంటంటే, మరి సిలబస్ కూడా కనీసం ఆ ప్యాటర్న్ కూడా కనీసం రెండు వేల పద్దెనిమిది ప్యాటర్న్ కూడా పెట్టలేదు, ప్యాటర్న్ కూడా మార్చేశారు. అక్కడే మీకు అర్థమవుతూ అక్కడే మీకు అర్థం అవ్వాలి. అక్కడ అక్కడ ఏం చెప్పదలుచుకున్నారంటే రెండు వేల పద్దెనిమిది ప్రకారమే బీఈడి వాళ్ళకి బీఈడి వారికి అవకాశం ఇచ్చారు కాబట్టి అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ప్రకారమే బీఈడి వారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో అక్కడ సిలబస్ అనే పదం పడిపోయి తప్పుగా పడింది. అది అది గమనించండి. రెండు వేల పద్దెనిమిదిలో బీఈడి వాళ్ళకి ఎలా అయితే ఎలా అయితే అవకాశం ఇచ్చారో అదేవిధంగా అవకాశం ఇవ్వ ఇద్దాము అంది అందుకని రెండు వేల పద్దెనిమిది ప్రకారమే అన్నీ జరుపుతామనే ఒక మాట చెప్పడానికి బదులుగా సిలబస్ అనే పదం తప్పుగా పడింది. అది మీరందరూ కూడా గుర్తించండి. ఎందుకంటే ఇంకా ప్రత్యక్ష సాక్ష్యం మీకు కావాలంటే రెండు వేల పద్దెనిమిది సిలబస్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేయండి గూగుల్లో నుంచి. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చినటువంటి సిలబస్సు పక్కన పెట్టండి, రెండు మ్యాచ్ కావు.
రెండు సిలబస్లు మ్యాచ్ కావట్లేదు, మీరు కూడా చూసుకోండి. కాగా కాబట్టి మీరు కొత్త టెక్స్ట్ బుక్లే చదవాలి. ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న కొత్త టెక్స్ట్ బుక్స్ మాత్రమే మీరు చదవాలి, ఓల్డ్ సిలబస్ కాదు. రెండు వేల పద్దెనిమిది డిఎస్ సిలబస్ అనేది నూటికి లక్ష శాతం కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొక చిన్న లాజిక్ ఎందుకు మిస్ అయ్యారు? టెట్కు ఆల్రెడీగా కొత్త సిలబస్ ఇచ్చారు కదా, మరి డిఎస్సికి కొత్త సిలబస్, పాత సిలబస్ రెండు వేల పద్దెనిమిది ఎక్కడ ఐదు సంవత్సరాల క్రితం సిలబస్ ఇస్తారని మీరు ఎలా ఊహిస్తారు? ఎలా దాన్ని మీరు అంగీకరిస్తారు? ఎలా మీరు అనుకుంటున్నారు? కాబట్టి టెట్కి కొత్త సిలబస్ ఇచ్చారు కాబట్టి డిఎస్సి కూడా కొత్త సిలబస్. ఇంకా మీకు ప్రత్యక్ష సాక్ష్యం కావాలంటే చెప్పాను, రెండు వేల పద్దెనిమిది పీడిఎఫ్ డౌన్లోడ్ చేయండి, సిలబస్ పీడిఎఫ్, ఇప్పుడున్నటువంటి సిలబస్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేయండి, రెండు పక్క పక్కన పెట్టుకొని చూడండి, ఖచ్చితంగా మ్యాచ్ కావు. రైట్, ఇదే మీకు సాక్ష్యం. కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్స్, ఇప్పుడున్నటువంటి కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం బుక్స్ తయారు చేసిన రాష్ట్రంలో మీకు ఒకే ఒక్క ఒకే ఒక్క పబ్లికేషన్స్ ఇప్పుడున్నటువంటి కొత్త సిలబస్ మీద, అంటే కొత్త సిలబస్ మీద ప్రజెంట్ చేసిన పుస్తకాలు ఉండొచ్చు, కానీ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ప్రజెంట్ చేసినటువంటి పుస్తకాలు మీకు దీక్ష పబ్లికేషన్స్ తప్ప ఇంకెక్కడా మీకు కనబడవు. మీకున్న ఒకే ఒక్క ఆప్షన్ ఇప్పుడు దీక్ష పబ్లికేషన్ బుక్స్ మాత్రమే. ఒకవేళ కొత్త మీరు నేను చెప్పినటువంటి పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటా. కొత్త టెక్స్ట్ బుక్స్తో ఎవరైనా బుక్స్ తయారు చేస్తుంటే అది లైన్ టు లైన్ కాదు. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైను తయారు చేస్తూ టెక్స్ట్ బుక్లు అసలు మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా, అంటే టెక్స్ట్ బుక్లు మీరు చదవాల్సిన అవసరం కూడా లేకుండా తయారు చేసిన రాష్ట్రంలో ఏకైక పబ్లికేషన్స్ దీక్ష పబ్లికేషన్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ విషయం మీకోసమే, ఎందుకంటే అందరూ కూడా కొత్త టెక్స్ట్ బుక్స్ కొంతమంది కొత్త టెక్స్ట్ బుక్స్ ద్వారా తయారు చేసాము అని చెప్పి చెప్తారు. కానీ మీరు క్వశ్చన్ చేయాల్సింది ఏంటంటే లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ తయారు చేశారా అనే విధంగా మీరు క్వశ్చన్ చేయండి. రైట్, మరి ఇప్పుడు మన దీక్ష పబ్లికేషన్స్ అంటే ఎందుకు క్వశ్చన్ చేయమంటున్నానంటే మీరు మీ జీవితాలు కాబట్టి అనవసరంగా పనికిమాలిన పుస్తకాలు కొనుక్కొని మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మరి మన దీక్ష పబ్లికేషన్ పుస్తకాలు వివరాల్లోకి వెళ్తే, మరి మన దీక్ష పబ్లికేషన్ పుస్తకాలు ప్రజెంట్ అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాలు ఏపీ డిఎస్సి ఎస్జిటి సైన్స్ రెండు బుక్స్ విడివిడిగా తీసుకుంటే, అంటే సైన్స్ పార్ట్ వన్ ఏమో రెండు బుక్స్, సైన్స్లో రెండు బుక్స్ వస్తాయి, పార్ట్ వన్ పార్ట్ టూ అది ఫైవ్ హండ్రెడ్, సోషల్ కూడా రెండు బుక్సే ఫైవ్ హండ్రెడే, ఇంగ్లీష్ రెండు బుక్స్ ఫైవ్ హండ్రెడే, తెలుగు రెండు బుక్స్ ఫోర్ హండ్రెడ్, మరియు న్యూ ట్రై మెథడ్స్ కొత్త ట్రై మెథడ్ బుక్ ఒకటి ఫోర్ హండ్రెడ్ రూపీసు. మరి ఈ రకంగా మనకి నైన్ బుక్స్ ప్యాకేజ్ దీక్ష పబ్లికేషన్లు అందుబాటులో ఉన్నాయి. మరి మ్యాథ్స్ మినహా అనేది ఎందుకు అంటే, మ్యాథ్స్ మేము ఎందుకు తయా ప్రజెంట్ చేయలేదంటే, మ్యాథ్స్ కొన్ని వందల ప్రాబ్లమ్స్ అనేది మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. అటువంటి వందల ప్రాబ్లమ్స్కి ప్రతి ప్రాబ్లంకి ప్రతి లెక్కకి మనం సొల్యూషన్ రాయాలంటే మూడు వేల పేజీలు దాదాపు వస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మనం మీకు న్యాయం చేయాలి అంటే టెక్స్ట్ బుక్లే ఫాలో అవ్వండి. ఇంకా మీకు మ్యాథ్స్లో ఎగ్జామ్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ ఫాలో అవ్వండి. ఎగ్జాంపుల్స్ తర్వాత ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్కి మీకు సొల్యూషన్స్ కావాలంటే స్కూల్ గైడ్లు ఫాలో అవ్వండి. స్కూల్ గైడ్లు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు వీజీఎస్ స్కూల్ గైడ్లు కొనుక్కోండి. ఎందుకంటే దాన్ని మించిన మ్యాథ్స్ బుక్కే ఉండదు. ఎందుకంటే మీకు ముందే చెప్పాను, వంద కొన్ని వందల ప్రాబ్లమ్స్ని మీకు సొల్యూషన్ ద్వారా అందించాలంటే ఏ మా మా పబ్లికేషన్లో ఏ మా పబ్లికేషనే కాదు, ఏ ఎవరి వల్ల కాదు, ప్రతి లెక్కకి సొల్యూషన్ రా రాయాలంటే అది మూడు వేల పేజీలు వస్తుంది. ఆ బుక్ చూడంగానే మీకు భయం వేస్తుంది. కాబట్టి మ్యాథ్స్ విషయంలో టెక్స్ట్ బుక్లు, స్కూల్ గైడ్లు ఫాలో అవ్వండి. ఓకేనా? Right. Psychology and perspective S and S publication తీసుకోండి. Psychology and perspective S and S publications తీసుకోండి. రైట్. మరి మ్యాథ్స్ వరకు టెక్స్ట్ బుక్లు ఫాలో అవ్వండి. మిగతా తొమ్మిది పుస్తకాలు ఇప్పుడు మీకు ఇప్పుడు ప్యాకేజీలో ఉన్న తొమ్మిది పుస్తకాలు దీక్ష పబ్లికేషన్లో కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్, అంటే మీరు టెక్స్ట్ బుక్లో టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా తయారు చేసిన రాష్ట్రంలో ఏకైక పబ్లికేషన్స్ దీక్ష పబ్లికేషన్. ఒకే ఒక్క ఆప్షన్ మీకు రాష్ట్రంలో ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అనే ఒకే ఒక్క ఆప్షన్ దీక్ష పబ్లికేషన్స్. అది ఒకటే గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు ఆఫర్ అనేది చూడండి, ఈ నైన్ బుక్స్ తాలూకా offer D S C S G T all contents plus new tri method book, మొత్తం నైన్ బుక్స్ ఆఫర్. మరి ఇవి విడివిడిగా తీసుకుంటే టోటల్ చేయండి. ఇప్పుడు సైన్స్ రెండు books five hundred, social రెండు books five hundred, English five hundred, Telugu four hundred, tri method four hundred. ఇవి విడివిడిగా టోటల్ చేస్తే రెండు వేల మూడు వందలు అవుతాయి. అలా కాకుండా మీరు ప్యాకేజ్గా తీసుకుంటే ఐదు వందల రూపాయలు తగ్గి మీకు ఎయిటీన్ హండ్రెడ్కే వస్తుంది. పేమెంట్ చేసే విధానం double nine six three five nine seven six four ఫైవ్కు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ యొక్క అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు, ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్ అసలు మీకు శాంపుల్ పేజెస్ నిజంగా లైన్ టు లైన్ ఉందా, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఉందా అనేది మీకు తెలియడం కోసం మీరు చెక్ చేసుకోవాలనుకుంటే పై బుక్స్ శాంపుల్ పేజీలు మీకు కావాలి అనుకుంటే, ఎలా ఉంది శాంపుల్ పేజీలు కావాలనుకుంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ పేజెస్ అని పంపించండి. ఈ నెంబర్కి మీకు ఫస్ట్ వాట్సాప్ మీకు double nine six three five nine seven six four five అనే నెంబర్కి మీకు వాట్సాప్లో మీరు శాంపుల్ అనే మెసేజ్ పంపించాలంటే ఫస్ట్ ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడాలి. మరి వాట్సాప్ ఉన్నట్లు కనబడాలంటే ఫస్ట్ ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి తర్వాత డేటా ఆన్ చేసి ఒక half an hour one hour wait చేస్తే అప్పుడు ఈ నెంబర్కి మీకు వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. రైట్. మరి ఇప్పుడే మీరు స్టాక్ తక్కువ ఉంది, ఇప్పటికే టెక్స్ట్ బుక్ కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం తయారు చేసిన మన రాష్ట్రంలో ఒకే ఒక పబ్లికేషన్స్ దీక్ష పబ్లికేషన్స్ కాబట్టి చాలామంది డిమాండింగ్ చాలామంది డిమాండ్గా చాలామంది తీసుకుంటున్నారు. మరి బుక్ షాపుల్లో కూడా మీ మీ జిల్లాల్లో ఏ బుక్ షాప్లో దొరుకుతుంది అనేది కూడా తెలియడం కోసం నాకు వాట్సాప్లో మీ డిస్టిక్ నేమ్ పెడితే మీ మీ బుక్ మీ జిల్లాలో కూడా బుక్ షాపు అనేది బుక్ షాప్లో తీసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా మీకు కావాలంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు, ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వా ఇప్పుడు ఇచ్చింది కొత్త సిలబసే, మొత్తం కొత్త సిలబసే చదువుకోవాలి. పాద అక్కడ టీవీ రిపోర్టర్కి ఆ సిలబస్కి ప్యాటర్న్కి తేడా తెలియక పాపం ప్యాటర్న్కు బదులుగా సిలబస్ అనేది పెట్టడం జరిగింది. అది తప్పుగా వాళ్ళు ప్రచురించారు. మరి ప్యాటర్న్ కూడా మార్చేశారు. ప్యాటర్న్ కూడా రెండు వేల పద్దెనిమిది కూడా ప్యాటర్న్ కూడా పెట్టలేదు. కాబట్టి అది ఒకటే, అది కూడా మీకు ఇంకొక ఉదాహరణ. ప్యాటర్నే పెట్టలేనప్పుడు సిలబస్ కూడా మారింది అనే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా డౌట్ ఉంటే రెండు వేల పద్దెనిమిది పీడిఎఫ్, అది ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై మూడు డిఎస్ పీడిఎఫ్ పక్క పక్కన పెట్టుకోండి. సిలబస్ రెండు వేల పద్దెనిమిది సిలబస్ గూగుల్ అది డౌన్లోడ్ చేసుకోండి, రెండు వేల ఇరవై మూడు సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. పక్క పక్కన పెట్టుకుంటే మీకే అర్థమవుతుంది ఏ టాపిక్స్ మ్యాచ్ కావు. కాబట్టి ఇది కొత్త సిలబస్ అని గుర్తుపెట్టుకోండి. రైట్. మరి టెక్స్ట్ బుక్లో line to line text book మన బుక్స్ కానీ చదివితే టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదమ్మా. Right. Thank you, thank you for all, all the best.